హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే డాబా స్టైల్లో egg curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకు ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి అందులో వేసేసుకోవాలి. సో నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇందులోనే కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి రెండు వేసి డ్రై రోస్ట్ అయ్యేంత వరకు, లైట్గా డ్రై అయ్యేంత వరకు మనమైతే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇదైతే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలాగ మనం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సో స్పెషల్గా ఉంటుందన్నమాట ఈ కర్రీ అనేది. చికెన్ అవైలబుల్లో లేనప్పుడు సో మనకి ఇలా ఎగ్తో చేస్తే చికెన్ తిన్న ఫీలింగే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను బాగా రోస్ట్ అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సో ఇదే ప్యాన్లో నేనైతే స్పైసెస్ యాడ్ చేసుకున్నాను అనమాట. పట్టా లవంగాలు, సో ఇంకా అనాస ఫ్లవరు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే లేవు, అయిపోయినాయి. సో ఇదే ప్యాన్లో ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాను. సో ఎర్రగడ్డలు అయితే కట్ చేసి వేసుకోవచ్చు, కానీ మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అని అన్నప్పుడు ఇలా మనం కానీ పేస్ట్ చేసుకుంటే సో ఎక్కువ గ్రేవీ అనేది వస్తుంది. ఇందులోనే మనకి కరివేపాకు, అలాగే కారము, మిరియాల పౌడరు, తర్వాత గరం మసాలా, తర్వాత వచ్చేసి జీలకర్ర పౌడర్ అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి. సో కసూరి మేతిని క్రష్ చేసుకొని ఇందులో వేసేసుకుంటే మంచి స్మెల్ అయితే ఉంటుందండి. సో మనకి మంచి డిష్ తిన్నంత ఫీల్ ఉంటుంది. సో హోటల్కి వెళ్ళి తింటాం కదా, అలాంటి ఫీల్ అయితే వస్తుందన్నమాట ఈ కసూరి మేతి వేస్తే. సో ఇప్పుడైతే లైట్గా రోస్ట్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు రోస్ట్ అయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకున్నాను అనమాట. ఈ టమాటా ప్యూరీ అనేది చాలామంది వేసుకోరు, కానీ మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇది వేసుకుంటే కూడా బాగుంటుంది. సో ఇది కొంచెం ఉడకనివ్వాలి. సో ఇది ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. సో ఆయిల్ బాగా వేగితే పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనకి మంచి మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే బాగా రోస్ట్ అయిపోయింది. ఇందులో కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి, హాఫ్ గ్లాస్ వాటరు. సో మనకి చపాతీలోకి పుల్కాలు అయితే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది, అదే రైస్లోకి అయితే హాఫ్ గ్లాస్ సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే దగ్గర పడింది. ఇందులో కొత్తిమీర, పుదీనా జల్లుకున్నాం అనమాట. సో కొద్దిగా వేసేసుకొని బాయిల్ చేసి పెట్టుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అయితే ఇందులో వేసేసాము. సో వేసేసి బాగా ఒక 2 మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. సో ఇదైతే దగ్గర పడిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకైతే గ్రేవీగా మనకు ఫామ్ అయిపోయినట్టే. సో ఇది తీసేసి ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.